హలో అందరికీ, welcome to my channel. వీకెండ్లో అయితే మమ్మీ దగ్గరికి వెళ్ళాను. వీకెండ్కి సాటర్డే కూడా అక్కడే ఉండాల్సి వచ్చింది. సండే ఏమో మా మేనమామ కూతురుది హాఫ్ శారీ ఫంక్షన్ ఉన్నింది. సో అందుకే అక్కడే స్టే చేశాను ఆ డే. ఇప్పుడైతే మమ్మీ Dum బిర్యాని అయితే చేస్తుంది. చాలా రోజులైంది మమ్మీ చేతి వంట తినక. మీరు ఒకసారి మా మమ్మీ రెసిపీని చూసి మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ పెట్టండి. ముందుగా మంచిగా చికెన్ అయితే వాష్ చేసి పెట్టుకుంది. దానికి కావాల్సిన ముక్కలు అయితే పక్కకు తీసి పెట్టుకుంటుంది. బిర్యానీకి అయితే బోన్స్ పీసెసే బాగుంటాయి కదా, సో అవే వేసుకుంది అమ్మ కూడా. నెక్స్ట్ ఇందులోకి బిర్యానీ ఆకు అండ్ అలాగే పలావ్ మసాలా మిక్స్ అవన్నీ వేసుకున్న తర్వాత కస్తూరి మేతి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఇంట్లోనే ఆడిచ్చి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదైతే ఒక 2-3 స్పూన్స్ అయితే వేసింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనికి ఎక్కువ పడుతుంది, సో అందుకు ఒక 2-3 స్పూన్ యాడ్ చేయాలి ఇందులో. నెక్స్ట్ ఇందులోకి మంచిగా కడిగి పెట్టుకున్న పుదీనా, ఫ్రెష్ పుదీనా అయితే తీసుకోండి. పుదీనా అలాగే కారం పొడి, కారం పొడి కూడా ఊరు నుంచి తెచ్చింది. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను మేము ఊరు నుంచే తెచ్చుకుంటామని. సో ఇందుకు తగినంత కారం అయితే యాడ్ చేస్తుంది. నెక్స్ట్ ఇందులోకి చూసారా కారం ఎంత దంచేస్తుంది అమ్మ, 2-3 స్పూన్స్ అయితే వేసింది. ఇది వేసిన తర్వాత కూడా పచ్చిమిర్చి అయితే వేస్తుంది. ఇవి కూడా ఊరు నుంచి తెచ్చినవే. పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసి అలాగే సాల్ట్ రాల్పుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత పెరుగు హాఫ్ కప్ అంత అయితే తీసుకోండి. ఇక్కడ మేము నందిని పెరుగు అయితే వాడుతున్నాము. ఇదైతే హాఫ్ కప్ అంత పెరుగు అయితే తీసుకోండి. బిర్యానీ మసాలా పౌడర్ మీకు షాప్లో అయితే దొరుకుతుంది. ఇక్కడేమో మేము యూస్ చేస్తున్నది ఎంటీఆర్ బిర్యానీ మసాలా. ఈ పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే షాప్లో తీసుకోండి, లేదంటే బిర్యానీ మసాలా వేయకపోయినా పర్లేదు. మేమైతే ఇక్కడ యాడ్ చేసాము. ఇది యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలకి పట్టేలా ఆ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాస్ ఏవేవి యాడ్ చేసామో అవన్నీ ముక్కలకి పట్టేలా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే పుదీనా అండ్ కొత్తిమీర అయితే రాల్పుకోండి. ఇప్పుడైతే దీన్ని 1 అవర్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాము. అమ్మేమో నన్ను వీడియో తీయద్దు అని అంటుంది, అయినా కూడా నేను తీసాను. చూడండి, ఫైనల్లీ ఇదైతే ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. ఇది కొద్దిగా కాస్త మ్యారినేట్ అయితే అవ్వాలి. సో ఈలోపు మనము ఎసురుకైతే నీళ్లు పెట్టుకుందాము. బియ్యం ఉడికించాలి కదా, సో అందుకే రైస్ అయితే ముందే నానబెట్టుకున్నాము. ఇప్పుడైతే ఎసురు ఉడుకుతుంది.
ఎసురు అయితే ఇప్పుడు కాస్త ఉడికింది. సో ఇది ఉడికిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, పలావ్ మసాలా మిక్స్ అంతా వేసిన తర్వాత పుదీనా యాడ్ చేయాలి. ఎసురు మరగడానికి అయితే టైం పడుతుంది. సో మమ్మీ అయితే ఇక్కడ 3 కేజీస్ అయితే చేస్తుంది ఇంట్లో వాళ్ళకి, మా ఇంట్లో వాళ్ళకి మాత్రమే. ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసింది. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ పచ్చిమిర్చి అయితే వేస్తుంది. ఈ మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కారం పొడి వేసింది మ్యారినేట్ చేసే దాంట్లో, అలాగే పచ్చిమిర్చి కూడా వేసింది. అండ్ ఇక్కడ కూడా పచ్చిమిర్చి ఇప్పుడు యాడ్ చేస్తుంది. ఇవన్నీ అయితే ఇప్పుడు ఉడకాలి. సో అందుకు కాస్త వెయిట్ చేయాలి. మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే ఫైనల్లీ ఉడికిపోయింది ఎసురైతే. నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో యాడ్ చేస్తారు. 1 అవర్ నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో యాడ్ చేస్తుంది. యాక్చువల్లీ మేము ఇప్పుడు ఆఫ్టర్నూన్ షాపింగ్కి వెళ్ళాల్సి ఉండింది, కానీ ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఫంక్షన్ అయితే చాలా లేటుగా స్టార్ట్ అయింది, 8, 8:30 ఆ టైంలో స్టార్ట్ అయింది. ఎందుకంటే వంటలు చేసుకుంటేనే లేట్ అయిపోయింది. వంటలు చేసిన తర్వాత తినేసరికి లేట్ అయిపోయింది. సో అందుకు కాస్త రెస్ట్ తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ 50% అయితే ఉడుకుతూ వస్తుంది రైస్ అయితే. ఇంకా 25% ఉడకనిస్తే సరిపోతుంది, ఎందుకంటే ఇంకా 25% అయితే దమ్కి పెట్టాలి కదా. సో అందుకు ఇప్పుడైతే పక్కకు తీసుకుంటుంది రైస్ అంతా. ఈవినింగ్ ఏమో షాపింగ్కి అయితే వెళ్ళాము. ఎవరైనా ఆ వీడియోని చూడకపోతే నా ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి, మినీ వ్లాగ్లో అప్లోడ్ చేశాను. షాపింగ్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది, అలాగే ఫంక్షన్ కూడా లేట్గా స్టార్ట్ అయిందని చెప్పాను కదా. ఈ వంటల ప్రాసెస్కే చాలా టైం పట్టింది, సో అందుకే లేట్ అయింది. Dum బిర్యానీతో పాటు చికెన్ ఫ్రై చేసింది, అలాగే చికెన్ గ్రేవీ కూడా చేసింది. ఎంతైనా అమ్మ చేతి వంట కదా, చాలా బాగానే ఉంటుంది, ఎవరికి నచ్చదు చెప్పండి. ఇప్పుడైతే రైస్ అంతా పక్కకి తీసి పెట్టుకున్న తర్వాత ఈ ఉడికించిన బియ్యం నీళ్ళు ఉంటాయి కదా, దాన్ననైతే అస్సలు వేస్ట్ చేయొద్దు, దాన్ని దేనికో ఒకటి యూజ్ చేయండి. ఆ వాటర్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్నైతే మమ్మీ గ్రేవీకి అలాగే దీన్ని Dum పెట్టడానికి యూజ్ చేస్తుంది. ఇప్పుడైతే అదే ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసింది. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో యాడ్ చేసి ఇప్పుడు దీన్ని ఒక 10 to 15 minutes అయితే బాగా ఉడకనిస్తుంది. ఆయిల్లోనే ఫ్రై చేసేస్తుంది ఇదంతా. చికెన్ ముక్కలు ఆయిల్లో ఫ్రై అవుతుండగానే మిక్సీకి అయితే పట్టించుకున్న కొత్తిమీర, చెక్కే, లవంగా పేస్ట్ని ఇందులో ఇప్పుడు యాడ్ చేయాలి. ఇదే పేస్ట్ని చికెన్ ఫ్రైకి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే Dum బిర్యానీలోకి అయితే యాడ్ చేస్తుంది కదా కావాల్సినంత. నెక్స్ట్ ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి ఈ ముక్కలంతా. మరి మీరు కూడా అమ్మ చేసేలానే చేసుకుంటారా? ఒకవేళ చేసుకుంటే కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే మూత పెట్టి ఉడకనివ్వాలి. ఫైనలీ ఇదైతే ఉడికిపోయింది. అన్నట్టు మా మమ్మీ వంటలు మీకు నచ్చుతున్నాయా లేదా చెప్పండి కమెంట్ బాక్స్లో.
ఇప్పుడైతే దీన్ని పక్కకు దించిన తర్వాత మీకు చూపిస్తాను ఎంత బాగుందో, మీరే చూడండి. తినటానికి కూడా అంతే బాగుంటుంది. ఈ ముక్కలన్నీ ఆయిల్లో అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ మంచి ఫ్లేవర్స్ కదా, అవన్నీ బాగా ఉడికినాయి, చాలా బాగుంటుంది. Dum బిర్యానీలు కూడా చాలా వెరైటీ వెరైటీస్గా ట్రై చేస్తూ ఉంటారు. మా మమ్మీ కూడా వెరైటీగా ట్రై చేసింది. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. సేమ్ ఫ్రైలానే ఉంది కదా చూడ్డానికి, కానీ ఇది ఫ్రై కాదు, Dum బిర్యానీ. సో ఇప్పుడైతే దీన్ని పక్కకు దించి పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద అయితే పెడుతుంది దమ్ పెట్టడానికి. చూసేయండి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి దీన్ని అయితే మళ్ళీ ఇంకొకసారి ఉడికిస్తుంది. ఇది ఉడికిన తర్వాత లేయర్ లేయర్స్గా ఉడికించుకున్న బియ్యంనైతే ఇందులో యాడ్ చేయాలి. Dum బిర్యానీతో పాటు ఇంకోవైపు చికెన్ గ్రేవీ, చికెన్ ఫ్రై ఇవన్నీ రెడీ అవుతున్నాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి Dum బిర్యానీ అయితే షూట్ చేశాను అంతే. ఇప్పుడైతే ఉడికించుకున్న రైస్ని లేయర్ లేయర్గా ఒక 3-4 లేయర్స్ అయితే వేయాలి. ఇప్పుడైతే ఫస్ట్ లేయర్ యాడ్ చేసింది. ఇది యాడ్ చేసిన తర్వాత మెయిన్ Dum బిర్యానీకి టేస్ట్ ఏంటంటే డీప్ ఫ్రై చేసిన ఆనియన్సే కదా, ఇప్పుడైతే అది యాడ్ చేస్తుంది. అండ్ అలాగే పుదీనా కూడా. నెక్స్ట్ ఇప్పుడైతే ఇంకొక లేయర్ యాడ్ చేయాలి. నెక్స్ట్ ఇది సెకండ్ లేయర్. డీప్ ఫ్రై చేసిన ఆనియన్సే కదా దీంట్లో టేస్ట్, ఏమంటారు మీరు? ఇప్పుడైతే సెకండ్ లేయర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఆనియన్స్ అయితే స్ప్రింకిల్ చేస్తుంది, డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్, అలాగే కాస్త పుదీనా. ఇది వేసిన తర్వాత మళ్ళీ థర్డ్ లేయర్ అయితే వేస్తుంది. దీన్ని చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, మరి లేట్ ఎందుకు, మా మమ్మీలా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ని లేయర్స్ వేసిన తర్వాత రైస్ని ఇప్పుడైతే దమ్కి పెట్టుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే జరగాలి, లేదంటే కింద అడుగంటుతుంది కదా. సో ఇప్పుడైతే దమ్ పెట్టేస్తుంది. ఉడికించుకున్న బియ్యం నీళ్ళు ఉంటాయి కదా, రైస్ నీళ్ళు దమ్కి ఉపయోగపడతాయి. సో అందుకు దాన్ని ఈ రైస్ మీద బరువు పెట్టేస్తే సరిపోతుంది. 4 to 5 minutes దమ్కి వేస్తే చాలు, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ని ఉడికించాము కదా అందుకే. ఇప్పుడైతే ఫైనలీ Dum బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అమ్మ చేతి Dum బిర్యాని మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ అలాగే మా రిలేటివ్స్కి అయితే తెలుసుంటుంది, మా మమ్మీ వంటలు చాలా ఇష్టపడతారు. ఎస్పెషలీ హైదరాబాద్లో ఉన్న మా అన్న వదినలకైతే చాలా ఇష్టం. మా వదినకి చాలా ఇష్టం ఈ రెసిపీ. ఈ రెసిపీ అనే కాదు, మా మమ్మీ వంటలు చాలా ఇష్టం. అందులో స్పెషల్గా మమ్మీ చేసే బిర్యానీ అంటే చాలా ఇష్టపడతారు. కానీ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యారు హైదరాబాద్కి. సో అందుకే మమ్మీ రెసిపీని చాలా మిస్ అవుతూ ఉండొచ్చు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత అయినా అమ్మలా చేసుకుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా మా వదిన. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎస్పెషలీ మా అన్న వదినలకి. వీడియో షూట్ చేయడం అంటే చాలా చిన్న విషయం కాదు, అది కేవలం వీడియో షూట్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. అలాగే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే నేను యూట్యూబర్గా యూట్యూబ్లోకి వచ్చిన తర్వాతే నాకు తెలిసింది ఎంత కష్టం ఏంటి అని. దానికి కష్టానికి ఫలితం ఏదో ఒకరోజు దొరుకుతుంది కదా. సో ఇప్పుడైతే మమ్మీ దాంతో పాటు చికెన్ ఫ్రై చేసింది, అలాగే చికెన్ గ్రేవీ కూడా చేసింది. ఈ మూడిటిని ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేస్తుంది చూడండి. ఇందులోకి సలాడ్ అయితే ఎండ్ అవుతుంది, చాలా బాగుంటుంది డైజెషన్కి సలాడ్. అండ్ అలాగే ఈ రెసిపీ మా మమ్మీ చేతి బిర్యానీ Dum బిర్యాని అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.